దేవుడు ఉన్నాడని చెప్పే సాక్ష్యాలు. మనమందరం ఈ ప్రపంచంలో ఒక పెద్ద రహస్యం మధ్య జీవిస్తున్నాం. ఆ రహస్యం ఏమిటంటే, ఈ సృష్టికి ఒక సృష్టికర్త ఉన్నాడా లేదా? దేవుడు నిజంగా ఉన్నాడా? లేక ఇది అంతా యాదృచ్ఛికమా? మన శతాబ్దాలుగా మహర్షులు, తత్వవేత్తలు, శాస్త్రజ్ఞులు కూడా ఇదే ప్రశ్న అడిగారు. 1. సృష్టి సాక్ష్యం. ఈ విశ్వం ఎంత అద్భుతంగా ఉందో గమనించండి. గ్రహాల కదలిక, సూర్యుడు సమయానికి ఉదయించడం, చంద్రుడు సమయానికి వెలగడం. ఒక చిన్న మొక్కలో నుండి ఒక పెద్ద వృక్షం పుడుతుంది. ఒక గింజలో ప్రపంచాన్ని నడిపించే శక్తి దాగి ఉంటుంది. మన శరీరం, కళ్ళు, గుండె, మెదడు అన్నీ ఒక సక్రమమైన ప్లాన్ ప్రకారం పనిచేస్తాయి. శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు, ఇంత క్రమం యాదృచ్ఛికంగా రావడం అసాధ్యం కాబట్టి ఒక పరమశక్తి, ఒక దైవచైతన్యం దీనిని నడిపిస్తోందని నమ్మక తప్పదు. 2. మన హృదయంలోని సాక్ష్యం. ప్రతి మనిషిలో ఒక అనుభవముంటుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అడగకుండా మనసు దేవుని వైపు తిరుగుతుంది. ఎవరూ చెప్పకపోయినా లోపల ఒక శక్తి ఉందని మనసు అంగీకరిస్తుంది. భక్తులు జపం చేస్తే, ధ్యానం చేస్తే, కీర్తనలు పాడితే అంతర్గత ఆనందం వస్తుంది. ఇది దేవుడి ఉనికికి ప్రత్యక్ష సాక్ష్యం. 3. శాస్త్ర సాక్ష్యం. ఐన్స్టీన్, న్యూటన్ వంటి మహాశాస్త్రవేత్తలు కూడా దేవుడి శక్తిని అంగీకరించారు. న్యూటన్ అన్నాడు, ఒక గడియారం వెనుక గడియారకారుడు ఉండాలి. అలాంటి విశ్వం వెనుక దేవుడు తప్ప మరెవరు ఉండగలరు? విశ్వంలోని సక్రమత, భూమి సూర్యుని నుండి సరైన దూరంలో ఉండటం, ఇది యాదృచ్ఛికం కాదు. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం కూడా చెబుతుంది, విశ్వానికి ఒక ఆరంభముంది. ఆరంభానికి వెనుక ఎవరో ఉన్నారు. ఆ పరమశక్తి అదే దేవుడు. 4. మహర్షుల అనుభవాలు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి, దేవుడు సత్యమే. రామకృష్ణ పరమహంస, శంకరాచార్యులు, మీరాబాయి, త్యాగరాజులు వీరంతా తమ అనుభవం ద్వారా దేవుడిని సాక్షాత్కరించారు. వారు ఊహలో చెప్పలేదు, వారు అనుభవించారు, చూశారు, జీవించారు. 5. భక్తుల అనుభవం. ఎన్నో భక్తులు తమ జీవితాల్లో దేవుని జాడలు చూశారు. ఉదాహరణకు తిరుపతిలో లడ్డు ప్రసాదం, షిరిడిలో సాయిబాబా అద్భుతాలు, పాండురంగ క్షేత్రంలో భక్తుల రక్షణ. ఆ అనుభవాలు విన్నప్పుడు మనకే అనిపిస్తుంది, దేవుడు లేడని చెప్పడం అసాధ్యం. 6. న్యాయం, కర్మ సిద్ధాంతం. ప్రపంచంలో ఎందుకు మంచి చెడు జరుగుతుందో, ఎందుకు ఒకరికి సుఖం, మరొకరికి దుఃఖం? దీనికి సమాధానం కర్మ సిద్ధాంతం. మన పనులకు ఫలితాలు తప్పవు. ఈ నియమాన్ని ఎవరు అమలు చేస్తున్నారు? అదే దేవుడు. 7. అద్భుత సాక్ష్యం. ఎప్పుడు ఎప్పుడు దేవుడు ప్రత్యక్షంగా తనను చూపించాడు. ప్రహ్లాదుడు నరసింహస్వామి రూపంలో చూశాడు. గోపికలు కృష్ణుడిని అనుభవించారు. అనేక అద్భుతాలు ఇవాళ కూడా జరుగుతూనే ఉన్నాయి. దేవుడు ఉన్నాడా అనే ప్రశ్న అడిగే బదులు, నేను ఆయనను ఎలా అనుభవించాలి అని అడగాలి. దేవుడు మన హృదయంలో ఉన్నాడు, ప్రకృతిలో ఉన్నాడు, భక్తిలో ఉన్నాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నట్లు, నేను ఎక్కడ భక్తితో పిలవబడుతానో అక్కడ నేను ప్రత్యక్షమవుతాను. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే, భక్తితో, ప్రేమతో దేవుడిని పిలవడం.